హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో అన్నమాట. అంటే నిన్న తొలి ఏకాదశి కదా, ఆ రోజుదన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగే ఇంటి ముందరంతా కొద్దిగా ప్యాడేసి అలికేసి ముగ్గులు అవి పెట్టేశాం. అంటే ఆల్రెడీ నేను చెప్పాను కదండి, మాకైతే డైలీ వర్షం పడుతూనే ఉంది. మార్నింగ్ నుంచి ఒక త్రీ ఫోర్ వరకు ఎండ ఏం కాదు కానీ కొంచెం క్లౌడీగానే ఉంటుంది, బట్ ఓకే వర్షం పడదు. మళ్ళీ ఫోర్ తర్వాత ఫైవ్ తర్వాత స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంక అందుకని అసలు ఈ మధ్యలో ఇంటి ముందర అలకే పనే లేకుండా అయిపోయింది. ఇట్లా ఇంటి ముందర ప్యాడ్ వేసి అలికి ముగ్గులు పెడితే చాలా బాగుంటుంది. బట్ ఇప్పుడు వర్షాలు పడడం వల్ల డైలీ అలకడం లేదన్నమాట. ఇంకా మార్నింగ్ కాబట్టి, ఇంకా ఆ రోజు పండగ కాబట్టి కొంచెం ప్యాడ్ వేసి అలుక్కొని ముగ్గది పెట్టుకుంటే బాగుంటుందని మా మేడ్ వచ్చేసి మార్నింగే వచ్చేస్తుంది కదా సిక్స్కే, తను వచ్చి ఫస్ట్ బాగా అంతా అలికేసింది. నేను చిన్న ముగ్గులు అవి పెట్టేశాను. ఇంకా ఇలా గడపకు కూడా పసుపు అది పెట్టేసి బియ్యం పిండితో ముగ్గేసాను ఈసారి గడప మీద. బియ్యం పిండితో వేస్తే ఏమంటే బాగుంటుంది కానీ అది మంచిదని కూడా అంటారు. కాకపోతే మనం అటు ఇటు తిరిగే లోపల అసలు ఒక హాఫ్ డే కూడా ఉండదు. అదే చాక్పీస్ అనుకో అయిందనుకోండి, మళ్ళీ మనం నెక్స్ట్ వీక్ వరకు మళ్ళీ అలికేంత వరకు అలానే చక్కగా ఉంటుంది. కాకపోతే బియ్యం పిండితో వేస్తే మంచిదని నేను ఈసారి బియ్యం పిండితోనే వేశాను. బట్ మధ్యాహ్నానికి మనం అటు ఇటు తిరగడంలో కొద్దిగా గాలి ఎక్కువ వచ్చిందనుకోండి, మొత్తం అంతా వెళ్ళిపోతుంది. అయినా కూడా ఈసారి బియ్యం పిండితోనే వేశాను. చక్కగా అలా గడపంతా అలంకరించేసి ఆ ముగ్గులు పెట్టేశాను అనమాట పసుపు కుంకుమతో. తర్వాత ఇంక ఇక్కడ పూజకి ఏమేం కావాలన్నీ తెప్పించుకున్నాము. ఈ మధ్యలో అయితే మార్కెట్కి అయితే వెళ్ళలేదులేండి, ఈ వర్షాల వల్ల అసలు పూలు ఏమి ఉండడం లేదు. వెళ్ళినా కూడా కొన్నే ఉంటున్నాయి, అవి బాగుండడం లేదు. కాస్ట్ వచ్చేసి భయంకరంగా ఉందన్నమాట. అందుకని ఓన్లీ ద్వారానికి, అదే బయట ద్వారానికి, తర్వాత మనం దేవుడి గదికి ద్వారానికి వేద్దామని ఈ పూలు కుచ్చి వచ్చేసి ఎయిటీ రూపీస్ అంటే అవి తెప్పించాను. తర్వాత జొన్నలు మనం పేలాల పిండి పెట్టాలి కదా స్వామివారికి నైవేద్యంగా అది. తర్వాత అరటిపళ్ళు, ఆకులు, కొద్దిగా ఆయిల్, కర్పూరం అంతా తెప్పించాను అనమాట. ఇంకా ముందు రోజు మా మేడికి చెప్పినాను ఇలా తులసి కావాలమ్మా పూజకు అనేసి. ఆమె చూడండి పెద్ద పెద్ద హారాలు ఒక రెండు కట్టి తెచ్చేసింది పాపం. ఎక్కడెక్కడ తులసాకంతా కోసుకొచ్చి, ఇక్కడ చుట్టుపక్కల ఎక్కువ ఉంటుందిలేండి తులసి, మన ఇంటి దగ్గర ఉంటుంది కానీ బట్ ఇంత హారాలు కుట్టేంత తులసి ఉండదు. ఆ తులసి అంతా కూడా హారాలు కుట్టి తీసుకొచ్చింది తను. ఇంకా కర్పూరం అవి కొద్దిగానే ఉంటే అవి తీసుకురమ్మన్నాను బాబుని. తర్వాత ఆయిల్ వచ్చేసి నేను మామూలుగా దేవుడికి కొబ్బరి నూనె వాడతాను. అంటే మామూలుగా ఒక టిన్ తెచ్చుకున్నాం అనుకోండి two thousand four hundred five hundred అలా అవుతుంది మనకు, దాదాపుగా త్రీ ఫోర్ మంత్స్ అలా వస్తుంది. బట్ ఇప్పుడు అది అయిపోతుంది, అందుకని కొద్దిగా ఒక బాటిల్ ఉంది అనేసి దీపం, అది సైకిల్ బ్రాండ్ది ఓం శాంతి ఆయిల్ అనేసి ఇది తెచ్చాము. ఇది వచ్చేసి స్మెల్ భలే ఉంటుంది. దేవుడి రూమ్లో మనం దీపం వెలిగిస్తే కానీ ఆయిల్ వేసి మంచి స్మెల్ అన్నమాట. అందుకని ఎప్పుడైనా కొబ్బరి నూనె లేకపోతే ఇదే తెప్పిస్తాను. సో ఇంకా అది ఇంకా టెంకాయలు ఇంకా అవన్నీ మొత్తం రెడీ చేసి పెట్టేశాను పూజకి ఏమేమి కావాలో అవంతా. తర్వాత ఇంక ఈ శారీ కట్టుకుందామని ఇది తీసి పెట్టాను. ఇదేం కొత్త చీర కాదులేండి, మామూలు చీరే, జస్ట్ ఊరికే ఏమంటారు ఫ్యాన్సీ టైప్ అన్నమాట.
లైట్ వెయిట్ ఉంటుంది, డే అంతా కూడా క్యారీ చేయడానికి బాగుంటుంది. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసి బాగుంటుందండి, అందుకని ఇది కట్టుకుందాము. పింక్ గ్రీన్ కాంబినేషన్ ఇలా స్టిచ్ చేసిందన్నమాట. ఇదైతే కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, చూసేదానికి కొంచెం బాగుంటుంది, డే అంతా కూడా క్యారీ చేయొచ్చు. ఇదేం కొత్త శారీ కాదండి, ఎప్పటిదో అన్నమాట. బట్ నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, మాకు బ్లౌజెస్ స్టిచ్ చేసే అమ్మాయి మాత్రం చాలా బాగా చేస్తుంది. ఆ శారీకి తగ్గట్టు స్టిచ్ చేస్తుంది అనమాట. మనం ఏం చెప్పాల్సిన పని లేదు. మొత్తం శారీ మొత్తం పింక్ ఉంటుంది, ఇలా ఏమంటారు పైట్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది. ఆ రెండింటికి సరిపోయేటట్టు బ్లౌజ్ స్టిచ్ చేసింది అనమాట. సో ఆ శారీ తీసుకున్నాను. ఇంక తర్వాత మనకి పూలు తెచ్చాడు కదా బాబు. మార్కెట్లో ఈ పూలు అయితే ఇట్లా ఏం సీజన్ లేనప్పుడు, ఇట్లా ఫెస్టివల్స్ ఏం లేనప్పుడు అయితే టెన్ రూపీస్ ఉంటుంది, లేదంటే మహా అయితే ట్వంటీ రూపీస్ ఉంటుంది అంతే. మనం అది ఒక రెండు కిలోలు ఇది ఒక రెండు కిలోలు తెచ్చుకున్నామంటే మొత్తం ఎన్ని ద్వారాలు ఉన్నాయి అన్నిటికీ వేసి ఇంకా మిగులుతాయి అన్నమాట. బట్ ఇప్పుడు పండగ కదండి, ఎయిటీ రూపీస్ చెప్పారు కుచ్చు. ఓన్లీ అంతే ఇక్కడ వేసాను నేను. మామూలుగా అయితే పొడవుగా వేయడం ఇష్టం నాకు, ద్వారానికి ఇటువైపు అటువైపు పొడవుగా వేయడం ఇష్టము. బట్ అన్ని పూలు రాలేదు, ఓన్లీ ఇలా మెయిన్ డోర్కి తర్వాత దేవుడి గదికి ఇంతే వచ్చిందనమాట. అంత మాత్రం పూలు ఎయిటీ రూపీస్. మామూలుగా వాళ్ళు కూడా ఇంక ఇట్లా సీజన్ అప్పుడే కదండి సంపాదించుకుంటారు. సో ఇంక అందుకని బాగుంటాయి వేస్తే అనేసి ఇంకా ఓన్లీ ఇంత మాత్రం తెప్పించి ఇలా ఇలా వేసానన్నమాట. ఇంకా మొత్తం అంతా అయిపోయిన తర్వాత అంటే దేవుడి దగ్గర అంతా ముందు రోజే క్లీన్ చేసేసాను. ఇంకా అన్నీ ఎక్కడొక్కడ అన్నీ సర్దేసిన తర్వాత స్నానం చేసేసి ఫస్ట్ ఇక్కడ దేవుడికి నైవేద్యం మనం ఆ రోజు జొన్నలతో పేలాల పిండి చేస్తాం కదండి. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. జొన్నలు ఉరికి ఒక రెండు నిమిషాల పాటు అలా ఒక ఒక నిమిషం పాటు అలా మనం స్టవ్ని మీడియంలో పెట్టుకొని అలా వేయించుకొని, అంటే ఆయిల్ కానీ గీ కానీ ఏం వేయకూడదు. తర్వాత ఇలా ఒక లిడ్ కానీ క్లోజ్ చేసామనుకోండి, ఇక్కడ మీకు వీడియోలో తెలుస్తుంది చూడండి, మొత్తం అంతా మనకి పాప్కార్న్ ఎలా రెడీ అవుతుంది అలా రెడీ అవుతుంది అన్నమాట. వితిన్ మినిట్స్లో మనకి ఇది రెడీ అయిపోతుంది. మళ్ళీ దీన్ని మనం గ్రైండ్ చేసుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని కొద్దిగా బెల్లము నెయ్యి యాడ్ చేసి మనం ఇలా మామూలుగా ఉండలు చేసైనా పెట్టచ్చు, లేదంటే అలా పొడైనా పెట్టచ్చు. తొలి ఏకాదశికి ఇది మెయిన్ అంటారు. తర్వాత ఇంకా మనం పాయసం అలా ఏదైనా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఫస్ట్ స్నానం చేసి నేను దీపాలు అయితే వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా అంటే నేను ట్యూస్డే మనం దేవుడిని కదిలించకూడదు కాబట్టి మండేనే మొత్తం దేవుడి దగ్గర అంతా క్లీన్ చేశాను. మార్నింగ్ మా మేడ్ వచ్చి ఇల్లంతా ఒకసారి మాప్ పెట్టేసి బయట అంతా కడిగేసి అంతా అలికేసింది. ఇంక అన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ ఫస్ట్ నైవేద్యం అంటే మరీ ఎక్కువ ఏం చేయం కాబట్టి ఓన్లీ ఆ జొన్నలతో బెల్లం అది కలిపి నైవేద్యం చేసి పక్కన పెట్టేసి తర్వాత పిండి దీపాలు ఒక ఏడు పెడదాం అనుకున్నానండి. ఫస్ట్ రెండు అనుకున్నాను కానీ మళ్ళీ ఏడే పెడదామనేసి కొద్దిగా పిండి ఎక్కువే కలిపాను. నాకు ఫస్ట్లో అయితే వచ్చేదే కాదు ఈ పిండి దీపాలు, చాలా సింపుల్గా చేసేయచ్చు. బియ్యం పిండి, కొద్దిగా బెల్లము, నెయ్యి, తర్వాత పచ్చిపాలు వేసేసి మనం కలుపుకొని ఇలా చేసేయచ్చు అన్నమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. ఒక ఏడు దీపాలు చేసి ఇలా ఇది దేవుడిదేనండి పళ్ళెము, అందులో తమలపాకులు వేసి కొద్దిగా తులసి సమర్పించి పసుపు కుంకుమతో అలంకరించి ఇలా ఏడు దీపాలు పెట్టాను. తర్వాత అది జొన్నలు అదే పేలాల పిండి అంటాం కదా, అది కూడా ఇలా మిక్సీకి వేసి కొద్దిగా నెయ్యి బెల్లం వేసి ఇలా మిక్సీకి వేసి చేసి పెట్టేశాను. దీన్ని మనం ఉంటలుగా కూడా చేసి పెట్టచ్చు, బట్ నేను అలానే కొద్దిగా తమలపాకులు అలానే పెట్టి దేవుడికి నైవేద్యంగా పెట్టేశాను అనమాట. ఇంట్లో నైవేద్యాలు పిండి దీపాలు అన్నీ రెడీ అయిపోయిన తర్వాత పూలన్నీ ఎక్కడొక్కడ అన్నీ అలంకరించేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి తులసికోట దగ్గర ఇలా పూజ చేశాను. తులసికోట దగ్గర చిన్న మందారమే పెట్టాను. ఇంకా ఈ ఈ మనం అదే ద్వారానికి వేసాం కదా, ఆ పూలు పెట్టినా కనిపించదు.
కొన్ని మల్లెపూలు, తర్వాత మందారం పువ్వు పెట్టి దేవుడి దగ్గర ఇలా దీపం పెట్టేశాను. తులసి కోట దగ్గర పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంట్లో పూజ చేశానన్నమాట. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియో షేర్ చేశాను కదండి, తులసి కోటకు మొత్తం ఇలా పెయింటింగ్ అది చేసి అదే పసుపు అదే ఏమంటారు పెయింట్స్తో వైట్ రెడ్తో అంతా అలంకరించడం అంతా నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను కదా. సో తులసమ్మ దగ్గర అలా సింపుల్గా పూజ చేసి తర్వాత ఇంక ఇంట్లో నా దగ్గర వెంకటేశ్వర స్వామిది లక్ష్మీదేవిది కలిపి విగ్రహం ఉంటుందన్నమాట, చిన్నది వెండి విగ్రహము. ఇంకా ఫస్ట్ అయితే అభిషేకం చేసుకుంటున్నాను ఇక్కడ వాటర్తో. తర్వాత కొద్దిగా తల తులసి సమర్పించి పసుపు సారీ పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, తర్వాత పసుపు, కుంకుమ, జవ్వాది పౌడర్ ఉంటుంది కదా అది, తర్వాత పచ్చకర్పూరము, పువ్వులు, బంగారు, ఏదైనా మన ఓపిక, మన భక్తి, మన శక్తి అంతే అన్నమాట. ఎంత అయినా చేసుకోవచ్చండి దేవుడికి అభిషేకము, ప్రశాంతంగా చేసుకోవచ్చు. మామూలుగా అయితే నేను ఎవ్రీ ఫ్రైడే చేస్తాను. తిరుమలలో వచ్చి శుక్రవారమే చేస్తారంటారు కదా, అంటే అమ్మవారు లక్ష్మీదేవి ఉంటారు కాబట్టి నేను కూడా ఎప్పుడైనా తప్పిస్తాను కానీ కానీ రెగ్యులర్ టైమ్స్లో అయితే చేస్తూనే ఉంటాను అన్నమాట. ఎవ్రీ వీక్ ఫ్రైడే మార్నింగ్ ఇలా అభిషేకం చేస్తాను. ఇంక ఈరోజు అయితే తొలి ఏకాదశి కాబట్టి బాగుంటుందనేసి ఇక్కడ పాలతో పెరుగుతో అంత అభిషేకం చేసి, అంటే దీప దీపాలు అవి వెలుగుతున్నాయి కాబట్టి అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ దేవుడికి అలంకరించేసి మళ్ళీ పిండి దీపాలు అవి వెలిగిద్దామనేసి ఇంక ఇక్కడ అయితే అభిషేకం చేస్తున్నాను. అలానే ఇంకా మా మేడ్ తులసి తెచ్చింది కదండి, చాలా పెద్ద పెద్దవి అన్నమాట. ఒక రెండు హారాలు తెచ్చింది అన్నమాట పెద్దవి. మన దగ్గర మరీ పెద్ద పెద్దవి అయితే ఏం లేవు కాబట్టి నేను దాన్ని, నా దగ్గర ఒకటి వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది, ఆ ఫోటోకి స్వామివారికి అలంకరించాను. తర్వాత కృష్ణుడికి అలంకరించాను అనమాట. ఇంకా ఉన్నదంతా గుడికి తీసుకెళ్దామని అలానే పెట్టాను అనమాట. తులసి అయితే పాపం అడిగాను నేను ఇలా పూజకు కావాలనేసి, చాలా తులసి తెచ్చి ఇచ్చింది నాకు. ఇంక ఇక్కడ అన్నిటితో ఒక్కొక్కరితో అభిషేకం అయిపోయిన తర్వాత అభిషేకం చేసేటప్పుడు మాత్రం చాలా బాగుంటుందండి. దేవుడిది ఏదైనా ఆ అభిషేకందే సాంగ్ ఉంటుంది వెంకటేశ్వర స్వామిది, అది కన్నా ప్లే చేసుకొని చేస్తున్నామంటే మనకి ఎక్కడో అసలు మనం ఇంట్లో ఉండి పూజ చేస్తున్నాం అన్నట్టు ఉండదు, ఎక్కడో ఉన్నట్టు ఉంటుంది, అంత బాగుంటుంది అన్నమాట. నాకు ఇలా అభిషేకాలు పూజలు అవి చేయాలంటే చాలా ఇష్టం అండి. కాకపోతే మనకి టైం అడ్జస్ట్ అవ్వాలి, అన్నీ అనుకూలించాలన్నమాట. ఇంకా ఆ రోజు ఎటు మా బాబుకి కూడా కాలేజ్ లేదు, హాలిడే ఉండింది. సో ప్రశాంతంగా అన్నీ నిదానంగానే చేసుకున్నాను. ముందు రోజే దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఇంకా ఒక్కొక్కటి అన్ని ఇంకా నైవేద్యాలు ఏం లేవు కాబట్టి ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. తర్వాత ఇంక ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత, అభిషేకం అయిపోయిన తర్వాత, అలంకరణ అంతా చేసిన తర్వాత నేను ఒకసారి మీకు దేవుని చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా హాయిగా అనిపించింది నాకు పూజ అంతా చేసిన తర్వాత. మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా రోజులు అయిపోయింది ఈ మధ్యలో అసలు ఏమి, మొన్న సంకటహర చతుర్దశి పూజ చేశాను. తర్వాత మామూలు డైలీ నిత్య పూజ చేయడమే కానీ నాకు ఇలా కొంచెం అకేషనల్గా చేస్తాం కదండి ఏదన్నా పూజలు, అలా చేయడం అంటే భలే ఇష్టం అన్నమాట. టూ త్రీ డేస్ నుంచి ఆలోచిస్తుంటాను ఎలా చేస్తాం, ఎలా చేద్దాం, ఏం ప్రిపేర్ చేద్దాం అంటే మన శక్తి కొద్దేలేండి. పూజ ఎప్పుడైనా కూడా ఎంత పెట్టి చేసాం అనే దానికంటే కూడా మనం ఎంత ఇంట్రెస్ట్గా చేసాం, ఎంత భక్తితో చేసాం, అనేది ఇంపార్టెంట్. నేను అదే అదే ఫాలో అవుతాను. ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి అన్నీ తెచ్చేయాలి, చేసేసేయాలి, ఎక్కువ వండేసేయాలి, ఆడంబరంగా చేయాలి, రిచ్గా చేయాలి, అలా ఏముండదు. నాకు ఇంట్లో ఏ ఉన్నాయో నేను ఎంతవరకు నా శక్తి ఉందో అవన్నిటిని రెడీ చేసుకొని ఎంత ఓపికగా, ముఖ్యంగా ఎంత ఇంట్రెస్ట్గా, ఎంత భక్తిగా చేస్తామనేది నేను చూస్తానండి. చేసేయాలి కాదు అన్ని మిగతా పనులు చేసినట్లు పూజ చేయాలని అనుకోను, ఇష్టంగా చేస్తానన్నమాట. చేసే ప్రతి పని దేవుడికి అది నైవేద్యం అవ్వచ్చు, పూలు అలంకరించడం అవ్వచ్చు, ఒక దీపం వెలిగించడం అవ్వచ్చు, ఇలా ఏదైనా అవ్వచ్చు, ఏది కూడా నేను చాలా ఇష్టంగా చేస్తానన్నమాట. సో అలా చేస్తేనే మనకి ఆ చేసిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇందాక చెప్పాను కదా, తులసిమాల చాలా ఎక్కువ ఉండింది. ఆ ఫోటోకి అయితే కొంచెం బాగా మనం పెట్టచ్చు అన్నమాట. స్వామివారికి ఎక్కువ కొంచెం పెద్దగానే వేశానండి. మళ్ళీ మళ్ళీ చిన్న చిన్న విగ్రహాలు, చిన్న చిన్న ఫొటోస్కి అంతా తులసి అది అలంకరించాను. తర్వాత కృష్ణునికి అలంకరించాను. పూజ అంతా చేసిన తర్వాత ఇంకా పైన అయితే మనకి సరిపోదు కాబట్టి ఇలా అక్కడ కింద పేపర్ వేసి మనం చేసిన అదే పేలాల పిండి నైవేద్యము, టెంకాయ కొట్టాను, తర్వాత అరటిపళ్ళు తాంబూలం పెట్టాను, ఏడు దీపాలు అలా పెట్టాను అనమాట స్వామివారికి చూపించేసి. ఇలా కృష్ణునికి కూడా బాగుంటుందండి. కృష్ణుడు కూడా టీవీ దగ్గర సెట్ చేసి ఉంటాం. ఇలా కృష్ణుడు కూడా బాగా హారం వేశాను. తర్వాత ఇక్కడ కూడా దీపం వెలిగించాను అన్నమాట. ఇంకెటు మన దగ్గర తులసి మామూలుగా అయితే ఎవ్రీ సాటర్డే నా దగ్గర ఇంత ఇంత తులసి రాదు కానీ బట్ మన ఇంటి దగ్గర ఉన్న తులసి స్వామివారికి పెడతానన్నమాట ఎవ్రీ సాటర్డే, లేదంటే మిగతా రోజుల్లో. శనివారం అయితే ఖచ్చితంగా పెట్టే కృష్ణునికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ తులసి పెట్టి పూజ చేస్తాను. ఇంక ఈరోజు మనకి తొలి ఏకాదశి కాబట్టి ఇట్లా హారాలు అవి కట్టి ఇలా స్వామివారికి వేసి దీపం అది పెట్టాను. ఈ కృష్ణుడు వచ్చేసి మా తమ్ముడు తెచ్చిచ్చాడండి. దాదాపు టెన్ ఇయర్స్ అవుతుంది. మదనపల్లి నుంచి వచ్చేటప్పుడు అక్కడెక్కడో ఉంది బాగుందనేసి తెచ్చిచ్చాడు. అప్పటి నుంచి ఇలా పెట్టుకొని నేను పూజ చేసుకుంటాను అనమాట. దీపం వెలిగిస్తాను. ఇక్కడ మనకి టీవీ కింద ఉంటుందన్నమాట, ఒక స్టాండ్ పెట్టేసి ఇలా ఓన్లీ కృష్ణుణ్ణి ఒక చిన్న దీపం పెట్టేసి అలా చేస్తానన్నమాట.
అష్టాదశ స్తోత్రం. కల్కాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండా క్రౌంచపట్టణే అలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి మాహుర్యే ఏకవీరిక ఉజ్జయిన్యాం మహాకాళి పీఠికాయాం పురుహూతిక ఓడ్యానే గిరిజాదేవి మాణిక్య దక్షవాటిక కామరూపి హరిక్షేత్రే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరిక వారణాస్యం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి అష్టాదశ శక్తిపీఠాని యోగినామతి దుర్లభం. సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వాధీనహరం రోగం సర్వసంపత్కరం శుభం.
మార్నింగ్ అలా దీపాలు అవన్నీ పెట్టి టెంకాయ కొట్టి నైవేద్యం పెట్టి అభిషేకం అంతా చేసుకుని పూజ చేశాను. సాయంత్రం మాత్రం మళ్ళీ దీపాలు అవి వెలుగుతుంటాయి కదండి, ఓన్లీ కడ్డీలు వెలిగించేసి కొన్ని స్తోత్రాలు అవి దేవుడికి చదువుకొని మళ్ళీ కర్పూరం హారతి ఇచ్చేసి మళ్ళీ గుడికి వెళ్ళామన్నమాట. మాకు ఇక్కడ పక్కనే గుడి ఉంటుంది, వెంకటేశ్వర స్వామి గుడి, చాలా పురాతనమైన గుడి అండి. ఇంకా అక్కడికి వెళ్ళేసి వద్దాం అనుకున్నాం, వర్షం పడుతుందన్నమాట. ఆగితే బాగుండు వెళ్ళేసి వద్దామని అనుకున్నాం. ఇంకా వెళ్దాం అనుకునే వర్షం అయితే ఆగిపోయింది. అక్కడికి వెళ్ళామన్నమాట. నేను ఇందాక చదివింది వచ్చేసి అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం అండి. ప్రతిరోజు సాయంత్రం కానీ చదువుకున్నామంటే మంచిదన్నమాట. అంటే మనకు శత్రువులు ఎవరు ఉండరు, మనకున్న శత్రువులు నాశనం అయిపోవాలని కాదు దాని అర్థము.
అంటే ఒకవేళ మనం ఎవరి పట్లైనా మనం మన ప్రవర్తన తప్పుగా ఉందనుకోండి, మనం తెలుసుకునేటట్లు చేస్తాడు భగవంతుడు. లేదు మన పట్ల మనం కరెక్ట్గా ఉన్న ఎవరైనా మనల్ని శత్రువులుగా భావిస్తే వాళ్ళ మనసును మారుస్తాడు. దాని ఫలితంగా మనకి ఎవరు శత్రువులు ఉండరు అని దాని అర్థం అన్నమాట. అంటే మనం దేవుని కోరితే మన శత్రువులు మన మనం నచ్చని వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు బాగుండకపోవాలి, అలా ఎప్పుడు ఎవరు కోరుకోరు. ఎవరిని కోరుకున్నా కూడా దేవుడు అవన్నీ చేయడు అన్నమాట. ఎప్పుడైనా మనం ధర్మంగా ధర్మబద్ధంగా కోరే కోరికలు మాత్రమే నెరవేరుతాయి. నాకు చాలా ఇయర్స్గా అలవాటు అండి. కొన్ని స్తోత్రాలు అయితే నేను డైలీ ఈవినింగ్ చదువుకుంటాను. వాటిల్లో ఇదొకటి అన్నమాట, అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం. ఒక ఒక టెన్ లైన్స్ ఉంటుంది. చాలా పవర్ఫుల్ స్తోత్రం అన్నమాట. సాయంత్రం కానీ చదువుకున్నామంటే బాగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడంతా ఇంట్లో సింపుల్గానే పూజ అది చేసేసి తర్వాత ఇంక ఇక్కడ మార్నింగ్ తెచ్చిన తులసి కూడా కొద్దిగా అలానే పెట్టిన్నాను గుడికి ఎత్తుకెళ్దామని. ఇంకా చెట్లో కొన్ని పూలు వచ్చినాయి, మల్లెపూలు. ఆ పూలు కొన్ని స్వామివారికి తీసుకొని తర్వాత టెంకాయి, తాంబూలము, అరటిపళ్ళు అవన్నీ తీసుకొని దగ్గరే అండి. మనం బైక్లో కానీ వెళ్తే ఒక ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతే. కాకపోతే చాలా పురాతనమైన గుడి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇయర్లీ వన్స్ ఇక్కడ జాతర కూడా చేస్తారు, తెప్పోత్సవము అవంతా. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. వైకుంఠ ఏకాదశికి ఇలా అంటే పర్వదినాల్లో జనవరి ఫస్ట్కి అలా భలే చేస్తారన్నమాట. మామూలుగా వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం మొత్తం వజ్రాలతో అలంకరణ ఉంటుందన్నమాట. అది చాలా అంటే చాలా బాగుంటుందండి అలంకరణ. మేమైతే మోస్ట్లీ వెళ్తుంటాము ఈ గుడికి. ఇంక ఇప్పుడైతే కొద్దిగా దగ్గర లేండి, మనం ఉన్న చోటికి ఈ టెంపుల్ చాలా దగ్గర అన్నమాట. గుళ్ళో అయితే అసలు నేను ఏమి షూట్ చేయలేదండి, చాలా పురాతనమైన టెంపుల్ కదా. అసలు నేను గుళ్ళకి వెళ్తే అందరూ తీస్తుంటే గుళ్ళో వీడియో తీయడానికి ట్రై చేస్తాను, లేదంటే అసలు మోస్ట్లీ నేను గుళ్ళో వీడియో తీయడానికి నాకు ఇష్టం ఉండదు. ఎందుకో నాకు దేవుడు అంటే కొంచెం భయం అన్నమాట. భయం అనే కాదు, ఎందుకు ఇష్టం ఉండదు. సో ఇంకా బయట వచ్చిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట గుడి బయట. సో బాగా ప్రశాంతంగా ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండిపోయినాం గుళ్ళో. బాగా టెంకాయ కొట్టుకొని బాగా పూజ చేసుకొని అర్చన చేయించుకొని మళ్ళీ వచ్చేసామన్నమాట. సో అలా జరిగిందండి ఈసారి మా తొలిదే తొలి ఏకాదశి పూజ. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.